Pawan Kalyan సినిమాల్లో కొత్త ట్రెండ్ను క్రియేట్ చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా సినిమాల్లో సంచలనం క్రియేట్ చేశాడు. ఆయన సినిమా వస్తుందంటే జనాలు బ్రహ్మరథం పట్టేవాళ్ళు. తెలుగు చిత్ర సినిమాలో ఎన్నో సూపర్ డూపర్ సినిమాలు చేసి పాన్ ఇండియా స్థాయిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు. అయితే అచ్చం సేమ్ పవన్ కళ్యాణ్ లా ఓ యువకుడు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ లా ఊగిపోతున్నాడు. అందరూ అతన్ని జూనియర్ పవన్ కళ్యాణ్ అని పిలుస్తారు. అసలు పవన్ కళ్యాణ్ ను ప్రతాప్ ను పక్క పక్కన పెడితే అసలైన పవన్ కళ్యాణ్ ఎవరబ్బా అని కన్ఫ్యూజన్ లో ఉండిపోతారు. అతను సోషల్ మీడియాలో వీడియో పెడితే చాలు లక్షల్లో వ్యూస్. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి జూనియర్ పవన్ కళ్యాణ్ ని.
కాంగ్రెస్ నుంచి ఇట్లాంటి సమయంలో శాంతి ఉండాలి, గాంధీ మార్గంలో పోవాలనేటువంటి స్టేట్మెంట్ చేస్తున్నారు.
గాంధీ మార్గం చెప్పే సహనం, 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 సహనం అని చెప్పి దేశాన్ని ఇక్కడ దాకా పట్టుకొచ్చారు.
ఆ విషయం పైన మీరు
చావు కొట్టండి, మేము భరిస్తాం. మీరు హిందువులా కాదని అడిగి చంపండి, మేము భరిస్తాం. I think we have to put an end for this too much of like understanding. I think it's enough. Thank you.
అతని నరనరాల్లో పవన్ కళ్యాణ్. అతను ఏం చేసినా సరికొత్త ట్రెండ్. జనాల్లో అతనుకున్న ఫాలోయింగ్ మెంటల్ మాస్. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని పవన్ కళ్యాణ్ లాగే ఉంటారనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పొచ్చు.
కిరాయి గూండాల్ని, కిరాయి మూకల్ని బట్టలు చూసి కొడతాం, గుర్తుపెట్టుకోండి. తరిమి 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 బట్టలు చూసి కొడతాం, గుర్తుపెట్టుకోండి. వేషాలు వేయద్దు మా దగ్గర. భయపడతాం అనుకుంటున్నారా మీరు మీ గూండాలకి, మీ కిరాయి మూకలకి? ఆ? జాగ్రత్త, కాపాడతారు.
ఇలాంటి అభిమానులు కేవలం పవన్ కళ్యాణ్కే సొంతం. ఆయన బాటలోనే ఆయన ఫ్యాన్స్ కూడా నడుస్తున్నారు. బహుశా ప్రపంచంలోనే ఏ సెలబ్రిటీకి కూడా ఇలాంటి ఫ్యాన్స్ ఉండరు. పవన్ కళ్యాణ్ కోసం వారి అభిమానులు దేనికైనా సిద్ధంగా ఉన్నారంటే నమ్ముతారా? నమ్మాలండి బాబు. ఆయన సినిమా వస్తే ఫ్యాన్సే టికెట్లు కొని ఆగిపోయే సినిమాను కూడా వంద రోజులు ఆడిస్తారు. ఆయన పార్టీ కోసం ఎన్ని జెండాలు మోయడానికైనా సిద్ధంగా ఉంటారు. అందుకే వాళ్ళని అంటారండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని.